అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. నేటి నుంచి రెండో విడత రుణమాఫీ ప్రక్రియ మొదలు కానుంది. అసెంబ్లీ ప్రాంగణంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి cmrevanthreddy లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను కాసేపటి క్రితమే మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయంగా పరిశీలించారు. కార్యక్రమం సజావుగా సాగేలా పక్కాగా జాగ్రత్తలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. వేదిక వద్ద ఈ వ్యవసాయ ఉత్పత్తులను అందంగా అలంకరించి ప్రదర్శనగా ఉంచడం విశేషం. అయితే ఈ రోజు నుంచి లక్ష నుంచి లక్ష యాభై వేల లోపు రుణాలున్న రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నారు. రెండో విడతలో మొత్తం ఏడు లక్షల మంది రైతులకి ప్రయోజనం దక్కనుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల కోట్లు వెచ్చించనుంది. అయితే తను విదేశాలకు వెళ్ళి ఆగస్టు పద్నాలుగులో వస్తానని, రాగానే మూడో విడత కూడా రుణమాఫీ ప్రక్రియ మొదలుపెట్టి త్వరితగతిన పూర్తి చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కల్వకుర్తి సభలో వెల్లడించిన విషయం తెలిసిందే.